జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel.
Sir నమస్తే.
నమస్తే.
ఇండస్ట్రీలో సినీ కార్మికులు వర్సెస్ సినీ నిర్మాతలు ఇది ఇలా నడుస్తూనే ఉంది. అయితే ఇందులో టీజీ విశ్వప్రసాద్ గారు ప్రొడ్యూసరు, ఆయన ఏమన్నారంటే ఒక రెండు స్టేట్మెంట్స్ మనం ప్రధానంగా ఇక్కడ చెప్పుకోవాలి. ఒకటి, సినీ కార్మికులకి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఇస్తున్నట్టు శాలరీస్ ఇస్తున్నాం అన్నట్టుగా ఆయన చెప్పారు. అలాగే తన ప్రభాస్తో తీస్తున్న సినిమా రాజాసాబ్, ఈ సినిమాని కానీ సినీ కార్మికులు అడ్డుకుంటే క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటా అన్నట్టుగా ఆయన కామెంట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ పంచాయతీ మొత్తం కూడా మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళింది. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా సినీ కార్మికుల పక్షాన్ని మాట్లాడినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. అంటే మొత్తంగా ఏం జరగబోతుంది, ఇది ఎటువైపు వెళ్ళబోతుంది సార్?
యా, నిన్న కూడా నేను ఈ విషయాన్ని నాకున్న పర్సనల్ అనుభవం అనుభవాల రీత్యా, ఎందుకంటే నేను రెండు సినిమాలకి డైరెక్ట్ చేశాను, ఇంకొన్ని సినిమాలకి నేను అసోసియేట్గా రైటర్గా పనిచేశాను. నాకు ఒక ఇరవై ఏళ్ళుగా సినిమా ఇండస్ట్రీలో నేను ఉన్నాను. చాలామంది ఫ్రెండ్స్ ప్రొడ్యూసర్లు ఉన్నారు, చాలా చూశాను నేను.
ఓకే
కార్మికులు కూడా నాకు అంటే యూనియన్లో ఉన్న చాలామంది కూడా పరిచయం, నేను కూడా డైరెక్టర్స్ యూనియన్లో లైఫ్ మెంబర్ని.
ఓకే
సో కాబట్టి నా అనుభవాల నుంచి నేను చెప్పాను. ఎప్పుడైనా కూడా మనం ఒక సైడ్ తీసుకోవడం ఈజీ ఎప్పుడైనా, అట్లా కాకుండా కాంప్లెక్స్ ఇష్యూని మల్టిపుల్ యాంగిల్స్ నుంచి చూడడం అనేది అవసరం. అలాగే దీంట్లో పెద్ద ప్రొడ్యూసర్ల యాంగిల్ ఏంటి, చిన్న ప్రొడ్యూసర్ల యాంగిల్ ఏంటి, కార్మికుల సాధారణ కార్మికుల యాంగిల్ ఏంటి, యూనియన్స్ ఎలా బిహేవ్ చేస్తున్నాయి, అల్టిమేట్గా ఎవరు ఇబ్బందులు పడుతున్నారు, ఈ విషయాలన్నీ నేను చెప్పాను. అంటే కొంతమంది సాధారణ కార్మికులకి జీతాలు ఎగ్గొట్టి ప్రొడ్యూసర్లు ఉన్నారు, చిన్న ప్రొడ్యూసర్ని వేధించే యూనియన్స్ బలంగానే ఉన్నాయి.
నాయకులు
ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను. సో రెండు అన్ని వైపులా ప్రాబ్లమ్స్. దీన్ని ఎలా సాధారణ, పైగా లీగల్గా ఏం పొజిషన్ ఏంటి, ఎప్పుడైనా కూడా ఫైనల్గా లీగల్ పొజిషన్ అనేది ఇంపార్టెంట్. ఒక్క సినిమా రంగానికే ఇటువంటి యూనియన్లు బెడద ఎందుకు ఉంటుంది, మిగతా యూనియన్లు ఇప్పుడు డిమాండ్ చేయవు. నేను నిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పాను, ఒక జర్నలిస్ట్ అసోసియేషను, ఒక తాపీ మేస్త్రి అసోసియేషను, ఇంకొక ఒక ఇంకొక అసోసియేషను వచ్చి తాపీ మేస్త్రీని ఎంతమందిని పెట్టుకోవాలి, మీరు మీరు ఇద్దరు పెట్టుకున్నారు, ముగ్గురు ఉండాలి మీ ఇంటి కన్స్ట్రక్షన్లో, ముగ్గురికి మినిమం ఎంతంత ఇవ్వాలి, బేటా ఎంత ఇవ్వాలి, ఇవన్నీ ఏమన్నా డిమాండ్ చేస్తున్నాయి యూనియన్స్.
జర్నలిస్ట్
వేరే ఇప్పుడు ఎక్కడో నేను రాజస్థాన్ నుంచో బీహార్ నుంచో తాపీ మేస్త్రిని తెచ్చుకుంటే గొడవ చేస్తున్నారా ఇక్కడ వచ్చి? ఇక సినిమా ఇండస్ట్రీకి మాత్రమే ఇది ఎందుకు ఉంది, ఈ ప్రత్యేకత ఎందుకు ఉంది, ఇలాంటి విషయాలంతా నిన్న నేను మాట్లాడినా. సో ఇప్పుడు దీని తర్వాత కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. అదేంటంటే ఎప్పుడు కూడా అన్ని సమస్యలు లీగల్గానే ఉండవు. ఇండియాలో ఏంటంటే ఇన్ఫార్మల్గా చాలా సమస్యలు పరిష్కారం అవుతుంటాయి.
ఓకే
గ్రామాల్లో పంచాయతీలు పరిష్కరిస్తుంటారు, ఒక ఇండస్ట్రీలో కొంతమంది పెద్దవాళ్ళు సమస్యల్లోకి ఎంటర్ అయ్యి పరిష్కరిస్తుంటారు, ఒక్కోసారి గవర్నమెంట్ కూడా ఎంటర్ అయ్యి పంచాయతీ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. ఎందుకంటే అన్ని కోర్టుల్లోనే తేలవు కాబట్టి రకరకాల పద్ధతుల్లో సమస్యలు పరిష్కారం అవుతుంటాయి. ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ మెకానిజం అనేది కూడా ఆ ఇండస్ట్రీ తయారు చేసుకుంటూ ఉంటుంది ఎక్కడికక్కడ. అలాగే సినిమా వాళ్ళు కూడా నిన్న ఇప్పుడు మనకి ఇంతకుముందు అయితే ఆ, దాసరి నారాయణరావు లాంటి వాళ్ళు ఇంటర్వ్యూన్ అయ్యి దీన్ని పరిష్కరించేవాళ్ళు.
దాసరి గారు.
ఇప్పుడు లేరు కాబట్టి చిరంజీవి కొంతకాలంగా ట్రై చేస్తున్నాడు ఆ రోల్కి, కానీ ఆయనకి సరిపోవట్లేదు.
ఉమ్,
మిగతా వాళ్ళు ఆయన్ని యాక్సెప్ట్ చేయట్లేదు.
ఉమ్,
మోహన్ బాబు లాంటి వాళ్ళు గట్టిగా వ్యతిరేకిస్తున్నారు.
ఉమ్,
ఆయన ఏంది పెద్ద మనిషి ఏంది, మేము మేం కాదా అన్నట్టుగా వ్యతిరేకిస్తున్నారు. సో ఇబ్బందులు అయితే ఉన్నాయి.
ఉమ్,
అయితే నిన్న ఆ, ఈ ప్రొడ్యూసర్ కౌన్సిల్ వాళ్ళు, అంతకుముందు ఫెడరేషన్ వాళ్ళు ఏం చేశారంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్లకు సంబంధించిన కార్మికుల యూనియన్స్ ఒక ఫెడరేషన్గా ఏర్పడ్డాయి.
ఉమ్,
ఆ ఫెడరేషన్ వాళ్ళు అల్టిమేటం ఇచ్చారు, మూడేళ్ల తర్వాత ముప్పై పర్సెంట్ శాలరీస్ పెరగాలి, ఇంకొన్ని ఏవో డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్ అల్టిమేటం ఇచ్చారు. ఇచ్చి దాన్ని ఛాంబర్లో కానీ, ఫిల్మ్ ఛాంబర్ కానీ, లేకపోతే ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కానీ వాళ్ళకి ఇచ్చి చర్చించకుండా వీళ్ళే యూనిలేటరల్గా బంద్కి పిలిపించేశారు.
ఉమ్, ఉమ్.
అంటే సే- ఏ ప్రొడ్యూసర్ అయితే దీన్ని ఒప్పుకొని కన్ఫర్మేషన్ లెటర్ ఇస్తే ఆ ప్రొడ్యూసర్కే మీరు వెళ్ళండి, మిగతా ప్రొడ్యూసర్ల షూటింగ్ బాయ్కాట్ చేయండి అనేది చెప్పారు.
వాళ్ళు ఉమ్, ఉమ్, ఓకే.
సరే, అంతవరకు కూడా ఓకే.
ఉమ్,
మీ యూనియన్ ఇవన్నీ కూడా వెల్ఫేర్ యూనియన్స్ అంటారు, ఇవేమీ లీగల్గా వీళ్ళకి ఏం హక్కు లేదు.
ఉమ్.
ఇప్పుడు నేను సినిమా తీస్తున్నాను, నాకు నచ్చిన కెమెరామెన్ని, నాకు నచ్చిన అసిస్టెంట్ కెమెరామెన్ని, నాకు నచ్చిన లైటర్ మెన్ని, నాకు నచ్చిన ఆర్ట్ డైరెక్టర్ని, నాకు నచ్చిన ప్రొడక్షన్ యూనిట్లో ప్రొడక్షన్ని, నాకు నచ్చిన స్టిల్ కెమెరామెన్ని, మ్యూజిక్ డైరెక్టర్ని, ఎవరు నాకు నచ్చిన వాళ్ళని పెట్టుకుంటే ఇక్- పెట్టుకోవచ్చు మామూలుగా లీగల్గా అయితే.
మ్యూజిక్ డైరెక్టర్ అవ్వచ్చు. అవును అవును. ఉమ్,
నేను ఎట్లాగే ఇంటి విషయం చెప్పాను, ఇంట్లో సివిల్ కాంట్రా ఇల్లు కడుతున్నాను, సివిల్ కాంట్రాక్టర్, సివిల్ ఇంజనీర్ ఉంటాడు, ఒక ఆర్కిటెక్ట్ ఉంటాడు, ఒక మేసన్ ఉంటాడు.
ఉమ్, ఉమ్. అవును
ఆ, అవన్నీ నేను నచ్చిన వాళ్ళనే కదా పెట్టుకుంటాము ఎవడైనా.
అవును అవును
దాంట్లో యూనియన్ మెంబర్షిప్ కార్డు ఉంటేనే రండి, మేసన్కి నీ కార్డు ఉందాయా మీ యూనియన్లో అని అడుగుతున్నామా?
అవును. ఉమ్, ఉమ్. లేదు.
ఇంజనీర్ నీ కార్డు ఉందని అడుగుతున్నామా? యాంకర్ నీ యాంకర్ అసోసియేషన్లో కార్డు ఉందని అడుగుతున్నామా?
ఉమ్, లేదు.
లేదు కదా.
ఉమ్,
సినిమాకి వచ్చేసరికి ఎందుకు ఇది అనేది ఆ, పెద్ద ప్రశ్న.
ఉమ్, ఉమ్,
సో వీళ్ళు ఏం చేశారు, ఇలా ప్రకటన ఇవ్వగానే ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ప్రొడ్యూసర్ ఆ, మండలి అసోసియేషన్ నిన్న మీటింగ్ జరిపింది.
ఉమ్,
ఇది ఘోరమైన విషయం, వీళ్ళు కొత్త టాలెంట్ని అడ్డుకుంటున్నారు నెంబర్ వన్.
ఉమ్,
నెంబర్ టూ ఏంటంటే వీళ్ళు యూనిలేటరల్గా డిస్కస్ చేయకుండా వీళ్ళు ఒక డే నెంబర్ ఫిక్స్ చేసి ఇంత ఇస్తే మేము వస్తాం, లేకపోతే రాము, పైగా ఎవరైనా వస్తే కూడా మేము అడ్డుకుంటాం అన్న పద్ధతి ఇది లీగల్ కరెక్ట్ కాదు.
ఉమ్. లేదు. ఉమ్, ఉమ్,
ఆల్రెడీ లేబర్ కమిషన్లో కూడా డిస్కషన్ నడుస్తుంది, లేబర్ కమిషన్ ఇంకా ఏం తేల్చలేదు.
ఉమ్.
ఇవేవి తేల్చకుండా వీళ్ళు ఇలా బంద్కు పిలిపిస్తే దాదాపు ముప్పై సినిమాలు పెద్ద సినిమాలు షూటింగ్లు ఆగిపోతే, ఒక డే ఆగిపోతే మళ్ళీ ఆ కాంబినేషన్ సెట్ కావడం పెద్ద కష్టము అనే విషయంలో వీళ్ళు అనుకొని వీళ్ళు ఏం చేశారంటే ఆ, మేము కొత్త వాళ్ళతో చేసుకుంటాం, యూనియన్ వాళ్ళతో కాకుండా అనే ఒక నిర్మా ఒక తీర్మానం చేసుకొని వీళ్ళు షూటింగ్లు మొదలుపెట్టారు.
అవును. ఉమ్, ఉమ్. అవును.
ఈ షూటింగ్లు మొదలుపెట్టినప్పుడు వీళ్ళు వెళ్ళి అక్కడ గొడవలు చేశారు షూటింగ్ ఆపడానికి.
ఉమ్.
ఆ, పవన్ కళ్యాణ్ సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ ఆపడానికి ట్రై చేశారు, గొడవలైనాయి, గందరగోళమైంది.
ఉస్తాద్ భగత్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఆ, ప్రభాస్ సినిమాకి ఆ, వెళ్ళడానికి ప్రభాస్ రాజాసాబ్ జరుగుతుంది, దాని ప్రొడ్యూసర్ టీజీ విశ్వప్రసాద్.
ఉమ్. అవును. ఉమ్,
అప్పుడు విశ్వప్రసాద్ మీడియాతో మాట్లాడినప్పుడు రెండు కామెంట్లు చేశాడు.
ఉమ్,
ఒకటి, మీడియా వాళ్ళు అడిగారు, మీరు వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారంట కదా, వాళ్ళకి సరైన జీతాలు ఇవ్వట పన్నెండు గంటలు పని చేయించుకుంటున్నారంట, అవంతా అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, అరే బాబు, మేము నేను సాఫ్ట్వేర్ రంగం నుంచి వచ్చా, నేను హ్యూమన్ రిసోర్స్ డిపార్ట్మెంట్లోనే పనిచేశాను, నాకు హ్యూమన్ రిసోర్స్కి ట్రైనింగ్ ఇచ్చి కొత్త టాలెంట్ని పెంచడమే నా పని, నేను ఆ ఫీల్డ్లో నుంచి వచ్చాను, కాబట్టి ఇక్కడ కూడా నేను కొత్త టాలెంట్ని ప్రోత్సహిస్తున్నా, ఒక అకాడమీ పెట్టాను, అకాడమీ పెట్టి నేను ట్రైన్ చేస్తున్నాను, కొత్త టాలెంట్ని తీసుకువస్తున్నాము.
ఉమ్, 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 ఉమ్,
సో ఇప్పుడు మీరు వచ్చి ఒక మోనోపల్లి లాగా యూనియన్స్ అంతా వచ్చి నువ్వు కొత్త టాలెంట్ని తీసుకోవడానికి లేదు, మా టాలెంట్ నీకు ఉపయోగపడినా పడకపోయినా మా టాలెంట్ని నువ్వు వాడాలి.
ఉమ్, ఉమ్, తీసుకోవాలి. ఉమ్,
మా వాడు కెమెరా అసిస్టెంట్ ఇస్తాం, ఒక ఫోకస్ పుల్లర్ ఇస్తాం.
ఉమ్, ఉమ్,
ఫోకస్ పుల్లర్ అనేవాడు వెరీ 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 ఇంపార్టెంట్, ఎందుకంటే సీన్ సీనే చెడిపోతుంది ఫోకస్ సరిగా చేయకపోతే.
ఉమ్, అవును.
కానీ వాడిని యూనియన్లో ఉండేవాడినే పెట్టుకోవాలి.
ఉమ్,
నాకు బ్రహ్మాండంగా ఒకడు ఫోకస్ పుల్లర్ ఉన్నాడు, కానీ వాడికి యూనియన్ కార్డు లేకపోతే వాడిని పెట్టుకోకూడదు.
ఉమ్, అవును.
సో వీడు పనికిమాలోడు, నా సీన్ చెడిపోయింది, మళ్ళీ నేను రీషూట్ చేయాలి, అయినా వాడినే పెట్టుకోవాలి.
ఉమ్, పెట్టుకోవాలి. ఉమ్, ఉమ్, అవును.
ఇది ఎక్కడ ఇది అనేది ఈయన ప్రశ్నించాడు.
ఉమ్,
సో అది రాంగ్ అని. రెండోది, నా షూటింగ్ల దగ్గరికి కానీ మీరు ఎలాగైనా వస్తే నేను రూల్ ప్రకారం మీ మీద క్రిమినల్ కేసు పెడతా.
అవును. ఉమ్, ఉమ్,
ఎందుకంటే మీకు మీకేమైనా లీగల్ రైట్ ఉందా? నా షూటింగ్ని ఆపడానికి మీకు లీగల్ రైట్ ఏమైనా ఉందా?
అవును. లేదు.
మీకు లీగల్ రైట్ లేదు. లీగల్ రైట్ లేకుండా మీరు దౌర్జన్యంగా వచ్చి ఆపితే నేను క్రిమినల్ కేసు పెడతాను, చర్య తీసుకుంటానని ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రెండు మాటల్లో కూడా తప్పేం లేదు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఒకడు ఒక బిజినెస్ చేస్తూ ఉంటే వీళ్ళు వచ్చి ఆపడం అనేది, ఒకప్పుడు ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్, నేను ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్లు నడిపాను, ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్ని గైడ్ చేసిన వ్యక్తి, మదనపల్లిలో ట్రేడ్ యూనియన్ ఆర్గనైజేషన్స్ దాదాపు రెండు మూడేళ్ళు నడిపాం.
అవును. ఉమ్, ఉమ్,
పెద్ద గందరగోళం కూడా అయింది, ఒక రెండు హత్యలు జరిగాయి అక్కడ.
ఉమ్, ఉమ్,
అంత పెద్ద రమణారెడ్డి లాంటి వాడిని ఎదుర్కొన్నాం మేము.
ఉమ్,
సో అవన్నీ నేను దగ్గరుండి చూశాను.
ఓకే.
కమ్యూనిస్టుల ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్లో కూడా ప్రాబ్లం ఇదే, వాళ్ళ నాయకులంతా కార్లు, లగ్జరీ ఇవి అన్నీ ఉంటాయి వాళ్ళకి.
ఉమ్, ఆ, తెలు-
ఈ ట్రే కార్మికుల పేరుతో వీళ్ళు ట్రేడ్ యూనియన్ నాయకులు పందికొక్కులాగా బలిసిపోయి తిరుగుతుంటారు.
అవును. అవును.
సో కాబట్టి ఇక్కడ మేము వాటినంతా ఎదుర్కొన్నాం, అటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులకి యాంటీగానే మేము పోరాటం చేసాం.
ఓకే.
సో ఇక్కడ ఈ ప్రాబ్లమ్స్ అంతా ఉన్నాయి అనేది ఆయన చెప్పాడు.
ఉమ్,
సో ఆయన ఏమి కార్మికులకి యాంటీగా మాట్లాడు, కార్మికుల్ని ఖచ్చితంగా వాళ్ళ కార్మికుల సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ ప్రాబ్లం యూనియన్స్. ఈ యూనియన్స్ అంతా కూడా వెల్ఫేర్ యూనియన్స్. వీళ్ళు ఏం చేయాలి, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు, వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్, ఎందుకంటే వీళ్ళకి అందరికీ రెగ్యులర్ ఎంప్లాయీస్ కాదు.
ఉమ్, ఉమ్,
ఈరోజు షూటింగ్ ఉంటే రావాలి, రేపు మీ షూటింగ్ ఉంటే వెళ్ళాలి, రేపు ఇంకొక ఆయన షూటింగ్ ఉంటే వెళ్తారు.
అవును. అవును.
సో అలాంటి వాళ్ళకి భద్రత ఇన్సూరెన్స్ ఉండాలి.
ఉమ్,
యాక్సిడెంటల్ యాక్సిడెంట్లు జరుగుతాయి. ఆ మధ్య తమిళ్లో పారంజిత్ సినిమాలో స్టంట్ మ్యాన్ చనిపోయారు.
ఉమ్, శంకర్ శంకర్ అవును. శంకర్
అలాంటప్పుడు వాళ్ళకి మామూలుగా ఇలాంటివి జరిగినప్పుడు ప్రొడ్యూసర్లు ఇస్తున్నారు, వాళ్ళకి చూసుకుంటున్నారు, అది లీగల్గా కేసు కూడా అవుతుంది, దాన్ని ఎదుర్కొంటున్నారు.
అవును.
ఇవన్నీ సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి, ఇన్సూరెన్స్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఎక్స్ట్రా అవర్స్ పన్నెండు గంటలు పనిచేసి ఎవరు కూడా ఫ్రీగా పనిచేయరు పన్నెండు గంటలకి. నా నేను చూశాను కదా, వాడు వన్ అవర్ అయితేనే వాళ్ళని గడ్డాలు అది బతిమలాడుకోవాలి, రెండు నిమిషాలు అయితేనే వాళ్ళు ఆపేస్తారు.
ఉమ్, ఉమ్, అవును. అవును.
సో కాబట్టి వాళ్ళు ఎక్స్ట్రా ఇస్తారు, ఎక్స్ట్రా బత్తాలు అంటారు వాటిని, ఎక్స్ట్రా బత్తాలు ఇస్తారు, నైట్ బత్తాలు ఇస్తారు, ట్రావెల్ బత్తాలు ఇస్తారు, అవుట్డోర్కి వెళ్తే అవుట్డోర్ బత్తాలు ఇస్తారు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళేమి ఊరికేం చేయరు.
ఉమ్,
ఇవన్నీ ఏంటంటే డిస్కషన్ మీద జరుగుతుంటాయి.
ఉమ్,
ఇప్పుడు మాకు ఒక షెడ్యూల్ షెడ్యూల్ పదహారు రోజులు జైలు షెడ్యూల్ ఫుడ్ పెట్టే వాళ్ళని మేము తీసేసాము.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు విపరీతంగా బిల్లులు వేసేస్తున్నారు, తిన్నా తినకపోయినా అది తెచ్చాము ఇది తెచ్చామని రాస్తున్నారు, చెప్తే వినట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వాళ్ళని తీసేసి మేము చేస్తే మాకు ఆ షెడ్యూల్కి మాత్రమే మా చిన్న సినిమాకి నాలుగు లక్షలు మిగిలింది.
బా
మరి మేము వీళ్ళని వీళ్ళు ఏనైనా భయపడి పెట్టుకుని ఉంటే నాలుగు లక్షలు పోయేది మాకు.
ఉమ్, అవును.
మా సినిమా బడ్జెట్ ఎంత, కోటి రూపాయల్లో సినిమా తీస్తే ఒక షెడ్యూల్కే ఒక్క డిపార్ట్మెంట్కే నాలుగు లక్షలు ఎక్స్ట్రా అయితే ఎలాగండి?
ఉమ్, ఉమ్, అవును.
సో ఇలాంటి విషయాలు ఇప్పుడు జరుగుతున్నాయి.
ఉమ్,
దీంట్లో ఇప్పుడు చిరంజీవి ఎంటర్ అయ్యాడు, ప్రొడ్యూసర్ల మాట విన్నాడు.
ఉమ్,
చిరంజీవి ఏంటంటే ఎప్పుడైనా కూడా పెద్ద మనిషి ఏం చేస్తాడు, రెండు వైపులా విన్ని ఇంకెవరన్నా ఉంటే కూడా స్టేక్ హోల్డర్స్ అంటారు, ఆ ఇష్యూలో ఇంటర్వ్యూన్ అయిన స్టేక్ హోల్డర్స్ అభిప్రాయాలన్నీ తీసుకొని దీన్ని అందరికీ ఆమోదయోగ్యంగా ఎలా నువ్వు కొద్దిగా తగ్గురా బాబు, నువ్వు కొద్దిగా తగ్గు అని చెప్పి చేస్తారు.
రెండు వైపులా. అవును. ఉమ్, ఉమ్, ఆమోదయోగ్యంగా. ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్ద మనుషులు చేసే పని అదే.
అవును.
అది ఇప్పుడు చిరంజీవి చేస్తున్నారు.
ఉమ్,
ఈరోజు కానీ రేపు కానీ ఫెడరేషన్ వాళ్ళతో సమావేశం అవుతారు చిరంజీవి.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, వాళ్ళ సమస్యలు ఏంటి అన్నీ వింటారు.
ఉమ్, ఉమ్,
ప్రొడ్యూసర్ల సమస్యలు వింటారు, చిన్న ప్రొడ్యూసర్ల ప్రాబ్లమ్స్ వింటారు, పెద్ద ప్రొడ్యూసర్ల ప్రాబ్లమ్స్ వింటారు.
ఉమ్, ఉమ్,
తర్వాత లేబర్ కమిషన్ ఎంటర్ అయింది ఆల్రెడీ. లేబర్ కమిషన్ ఏం చెప్తుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మేము మీరు పాన్ ఇండియా సినిమాలు తీస్తున్నారు కదా, మీకు ఇది ఇస్తున్నాం కదా, కార్మికులు పెంచాల్సిందని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఉమ్, కార్మిక. ఉమ్, పెంచండి. అవును.
ఆయన దిల్ రాజుని చూస్తున్నాడు అన్నాడు.
ఉమ్,
ఆయన స్టేట్మెంట్లో కూడా సగం సత్యమే. అందరూ పాన్ ఇండియా సినిమాలు ఎవరు తీస్తున్నారండి, మహా అంటే పది వస్తాయా పాన్ ఇండియా సినిమాలు?
<laughs> చేయకు. అవును. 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 లేదు.
మొత్తం నూట యాభై నుంచి రెండు వందల సినిమాలు ప్రొడ్యూస్ అవుతుంటే పది నుంచి ఇరవై సినిమాలు పెద్ద సినిమాలు వస్తాయి, మిగతంతా ఇవే కదా.
ఉమ్, ఉమ్, అవును.
చిన్న సినిమాల మీదనే కార్మికులు బతుకుతారు, పెద్ద సినిమాల మీద బతకరు.
అవును. అవును.
ఎందుకంటే అవి ఎక్కువ రోజులు ఉండవు, పని ఉండదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి చిన్న సినిమా చిన్న నిర్మాతల అభిప్రాయాల్ని ప్రధానంగా తీసుకోవాలి ఇక్కడ.
ఉమ్, అవును.
అది చిన్న సినిమా నిర్మాతలు యునైటెడ్గా లేరు, అందుకని పెద్ద సినిమా నిర్మాతలే చిన్న సినిమా నిర్మాతల పట్ల కూడా వీళ్ళే మాట్లాడుతుంటారు.
ఉమ్, ఉమ్,
చిన్న సినిమా నిర్మాతల వాయిస్ వినబడదు అక్కడే.
బట్ అవును.
ఇది మేజర్ ప్రాబ్లం.
ఉమ్,
ఎందుకంటే వీళ్ళు అనారోగ్యం, ఒక సినిమా తీసి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మా ప్రొడ్యూసర్ సినిమా తీసి వెళ్ళిపోయాడు ఆయన, ఇంకా తీయడు ఆయన, ఎందుకంటే దీంట్లో లాస్ వచ్చింది.
అవును. ఉమ్, ఉమ్, అవును.
సో ఇలాగా చిన్న సినిమా నిర్మాతలు కొత్త కొత్త వస్తారు. రెగ్యులర్ సినిమా తీసేవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ అభిప్రాయమే పరిగణలోకి వస్తుంది.
ఉమ్,
చిన్న నిర్మాతలు రారు, వాళ్ళు కూడా అనారోగ్యం, వాళ్ళు కూడా ఒక రకంగా కార్మికులు లాంటి వాళ్ళు.
అవును. ఉమ్, అవును.
వాడికి ఏదో దూలబట్టి ఒక ఉన్న డబ్బులు పోగొట్టుకుని మనం వెళ్ళిపోతారు.
అవును.
సో ఇది ఇప్పుడు తేలాలండి.
ఉమ్,
తేలాలంటే చిరంజీవి మరి తేలుస్తాడా, ఎవరు తేలుస్తాడని చూడము, చూడాలి.
ఉమ్,
ఈ ప్రభాస్ జోలికి వస్తే మాత్రం ఈయన అది చేస్తానన్నాడు.
ఉమ్, అవును.
ఎందుకంటే లీగల్గా వాళ్ళకి ఆ రైట్ ఉంది.
ఉమ్, ఉమ్,
వీళ్ళు కూడా ఏంటంటే దౌర్జన్య పద్ధతులు వెళ్లకుండానే పరిష్కరించుకోవడానికి ట్రై చేయాలి.
ఉమ్,
కాకపోతే ఇక్కడ యూనియన్లు కార్మికులు వేరు, యూనియన్లు వేరు అనే విషయం అర్థం కావాలి చాలామంది.
అవును. అవును. అవును.
కార్డుకి వీళ్ళు ఎంట్రీ ఫీజులు పెట్టేస్తారనమాట.
ఉమ్,
కార్డుకి లక్షల లక్షల్లో, చాలా యూనియన్కి లక్షల్లో ఉంటాయి.
అవును.
అంత డబ్బులు ఇవ్వలేని టాలెంటెడ్ వాళ్ళు ఏం చేయాలి?
ఉమ్,
వాళ్ళకి టాలెంట్ ఉంటుంది, డబ్బు ఉండదు.
ఉమ్, ఉమ్,
యూనియన్ మెంబర్షిప్ లేకపోతే తీసుకోకూడదు అన్న ఒక ఇది ఉంది.
అవును.
ఒకప్పుడు తమిళ వాళ్ళు ఇలా చేశారు, తమిళ వాళ్ళతో కొట్లాడి తెలుగు వాళ్ళని పెట్టుకున్నాం మనం.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఇలాగే తమిళ వాళ్ళు వచ్చి ఆపారు అప్పుడు మద్రాసులో ఇండస్ట్రీ ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
దానికోసం మనం ఇట్లా వచ్చాం.
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ ఇది ఇంకొక స్టేజ్. ఇది ఇది లీగల్గా ఇవాళ ఉన్న ఈ గ్లోబలైజేషన్ యుగంలో నేను ఒక సంస్థ పెట్టుకున్నా, నేను ఒక యూనియన్ పెట్టుకున్నా, నా యూనియన్లో ఉండేవాళ్ళని నువ్వు పని చేయించుకోవడం అంటే కుదరదు, ఖచ్చితంగా బ్రేక్ అవుతుంది.
అవును. ఉమ్, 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 ఉమ్,
దానికి ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. ఆ ఈ యూనియన్లు నేను చెప్పాను కాబట్టి నేను చెప్పిన వాడిని వాడు పనికి మాలినోడైనా పెట్టుకో అంటే పెట్టుకోలేం.
ఉమ్, అవును.
ఇప్పుడు మామూలుగా అయితే డైరెక్టరే అన్ని పనులు చేసుకోవచ్చు అని ఒక రూల్ ఉంది.
ఉమ్,
నేను స్టంట్లు ఆరు రోజులు నేనే చేసుకున్నా స్టంట్ మాస్టర్ని తీసేసి.
ఆహా.
ఎందుకంటే అతను నోటికి వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నాడు. ఫస్ట్ కాళ్ళ మీద దగ్గరకు వచ్చిన వ్యక్తి తర్వాత మన జుట్టు పట్టుకునే దగ్గరికి వచ్చాడు.
ఉమ్, ఉమ్,
సరే నువ్వు పక్కకి వెళ్ళి నేను చేసుకుంటాను, చేసుకోవాల్సి వచ్చింది.